Welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1056 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. సాయి వచ్చిన రాంబాబాకి రోటీతో పాటు ఉల్లిపాయ వడ్డించడంతో అతను మనసులో, అసలు ఉల్లిపాయని ఎలా తింటున్నాడు ఈ బాబా? అది భగవంతునికి దగ్గరగా ఉండేవారు ఎవ్వరూ ఉల్లిపాయని సేవించరు. అటువంటిది ఇతను ఉల్లిపాయ తింటున్నాడు అంటే ఇతను సాధారణమైన ఫకీరే అయి ఉండొచ్చు. నేను ఇతనితో సావాసం చేయకపోవడమే శ్రేయస్కరం అని అలా మనసులో అభిప్రాయపడి ఏమాత్రం మాట్లాడకుండా ఆలోచిస్తూ ఉంటారు. వెంటనే సాయి, ఏమిటి ఆలోచిస్తున్నారు, తినండి రాంబాబా అనగా వెంటనే అతను ఒక్కసారిగా అక్కడి నుంచి లేచి నడుచుకొని వెళ్ళబోతారు. ఇంతలో సాయి ఏమైంది అని అడుగుతారు. అతను మౌనంగా ఉండిపోతారు. మరోవైపు అలా బాయిజమ్మ కులకర్ణి సర్కార్ గురించి మొత్తం వివరిస్తుంది. అతను ఇప్పటి వరకు అందరికీ అబద్ధాలు చెబుతూ ఉంటాడు. నిజానికి అతను ఇచ్చే ఔషధాలు పూర్తిగా ఉపయోగపడతాయని ఎవ్వరూ చెప్పలేరు. కొంతమందికి మాత్రమే ఉపయోగపడతాయి. కాబట్టి మీరు సాయిని నమ్ముకోవడం శ్రేయస్కరం. సాయి చాలా మంచి వ్యక్తి, చమత్కారాలు చేయగలిగిన సామర్థ్యం కలిగిన వ్యక్తి. ఖచ్చితంగా అతను అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉంటారు. ఎంత దూరంలో ఉండైనా మనం దేహి రక్షించు తండ్రి అంటే తప్పకుండా సహాయం చేస్తారు. అది సాయి యొక్క గొప్పతనం అని అలా మొత్తం వివరిస్తారు. వెంటనే వారికి విషయం అర్థమవుతుంది. విశ్వనాథ్, ఇకనైనా మించిపోయిందేమీ లేదు. సాయి చెప్పిన విధంగా నీ భార్య ఏదైతే ఒక మంచి నిర్ణయం తీసుకుందో దాన్ని నీవు కూడా సమర్థించు. ఇప్పటికీ ఈమె చేసిన త్యాగం వలన సుమిత్ర పూర్తిగా మారిపోయింది. ఆమె తల్లి అయ్యింది. దాంతో ఆమె సంతోషపడుతుంది అనగా వెంటనే గిరిజ, నేను ఒకటే ఆలోచించింది, ఆమె సంతోషంగా ఉండాలి అని, అలాగే నా బిడ్డ నా కళ్ళ ముందే పెరుగుతారు కాబట్టి అంతా ఈ కుటుంబ శ్రేయస్సు బాగుంటుందని నేను అభిప్రాయపడ్డాను. అంతే బాయ్జా అక్క అని అలా జరిగిన సంఘటన మొత్తం వివరిస్తుంది. ఇంతలో అలా ఆమె, మీకు చెప్పనా, నేను ఇప్పుడు తీసుకున్న నిర్ణయం వలన ఆమె ఎంత సంతోషంగా ఉందో మీరే స్వయంగా చూడవచ్చు అని అలా వారిని లోపలికి తీసుకొని వెళ్ళబోయే సమయానికి అలా లోపల నుంచి సుమిత్ర బిడ్డని తీసుకొని వచ్చి ఉయ్యాల్లో అలా పడుకోబెట్టి వారికి జోలపాట పాడి ఆ తర్వాత వెనక్కి తిరిగి చూసేసరికి బాయిజమ్మ వాళ్ళు కనిపిస్తారు. వెంటనే ఆప్యాయతగా ఎప్పుడు వచ్చారు అని వారికి నమస్కరించి, బాగున్నారా, నేను అసలు గుర్తించనే లేదు, మీరు వచ్చిన సంఘటనని నేను కనీసం గ్రహించలేకపోయాను. అవును, ఇక్కడే ఉండండి, నేను పిల్లవాడిని నిద్రపుచ్చి మీకోసం ఏదైనా ప్రత్యేకంగా తయారు చేసి తీసుకువస్తాను అని అలా పిల్లవాడికి దుప్పట కప్పి ఆ తర్వాత వారి కోసం ఏమైనా తీసుకురావడానికని లోపలికి వెళ్తుంది.
ఇంతలో గిరిజ, చూశారు కదా సుమిత్రలో ఎటువంటి మార్పు వచ్చిందో అని చెబుతూ ఉండగా వెంటనే మరలా అక్కడికి సుమిత్ర చేరుకొని, దీనంతటికీ ముఖ్య కారణం గిరిజ అక్కనే. ఆమె నా జీవితాన్నే పూర్తిగా మార్చేసింది. ఆమె నాకు చేసిన సహాయానికి నేను జీవితాంతం రుణపడి ఉన్నా కూడా తక్కువే, నేను ఎంత చేసినా కూడా తక్కువే అని చెప్పి అలా మాట్లాడుతూ వారి కోసం అల్పాహారం అలాగే కొన్ని రకాల పదార్థాలు తీసుకురావడానికని లోపలికి వెళ్తుంది. ఇంతలో విశ్వనాథ్ బాధగా కనిపించగా బాయిజమ్మ, చూడు, నీ భార్య నీ అనుమతి లేకుండా నిర్ణయం తీసుకుందని నీవు బాధపడవద్దు. నిజానికి నీవు చాలా ఆందోళనగా ఉన్నావు అనిపిస్తుంది. నీ భార్య తన యొక్క ఆలోచనని పక్కన పెట్టి సుమిత్ర గురించి ఆలోచించి సొంత చెల్లిగా భావించి ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకుంది, అంతా మంచి జరగాలని. కాబట్టి నీవు కూడా ఆమెని సమర్థించు. నీకు ఇప్పుడు నష్టం వస్తుందని ఎట్టి పరిస్థితుల్లోనూ అనుకోవద్దు. నీ కళ్ళ ముందే నీ బిడ్డ పెరుగుతాడు కాబట్టి ఖచ్చితంగా నీవు బాధపడాల్సిన అవసరం లేదు. నీ సొంత తమ్ముడు అలాగే మరదలే నీ బిడ్డని తానై పెంచుతారు, అంతా మంచి జరుగుతుంది అని చెప్పి అతనికి ధైర్యాన్ని ఇస్తుంది. ఇంతలో సుమిత్ర అలా వారి కోసం కొంచెం అల్పాహారం అలాగే కొన్ని రకాల పదార్థాలు తీసుకువచ్చి ఇచ్చి వారిని తినమని చెబుతుంది. ఇంతలో పిల్లవాడు అలా అలిగి గోల చేస్తూ ఉండగా వాడిని ఆడించే పనిలో నిమగ్నమవుతుంది. అలా వాళ్ళు అందరూ కూడా చాలా సంతోషభరితంగా సుమిత్ర ముఖంలో నవ్వుని అలా గ్రహిస్తారు. బాయిజమ్మ మనసులో నిజానికి సుమిత్ర సంతోషంగా ఉండడానికి ముఖ్య కారణం గిరిజ. ఆమె తీసుకున్న నిర్ణయం ఎంత కఠినమైనదో, ఒక తల్లిగా ఆమెకి ఎంత బాధ కలుగుతుందో నేను అర్థం చేసుకోగలను. నిజంగా గుండె ధైర్యానికి మెచ్చుకోవచ్చు. ఒక బిడ్డని కళ్ళ ఎదుటే ఇలా వేరేవారు ఆడిస్తుంటే అలా ఆమె చూస్తూ ఎలా ఊరుకోగలుగుతుందో, అది తన కళ్ళ ముందు అలా తన బిడ్డ తనకి కాకుండా ఉన్నారు అనే విషయం అలా కొంచెం గుర్తు చేసుకోవడానికి కూడా గుండె భారం అయిపోతుంది అని బాయిజమ్మ ఆమె గురించి ఆలోచిస్తూ ఉండిపోతారు. వైపు రాంబాబా అక్కడి నుంచి బయలుదేరగా ఏమైంది, ఎందుకు వెళ్ళిపోతున్నారు అనగా వెంటనే అతను, నేను అసలు ఈ సాయి ఇలా ప్రవర్తిస్తారని ఊహించిందే లేదు. నేను అభిప్రాయపడిన దానికి ఇతను చాలా భిన్నంగా ఉన్నారు. ఇతని ఆహార వ్యవహారాలు అలాగే ఇతని యొక్క శైలి మొత్తం భిన్నంగా అనిపిస్తుంది అనగా వెంటనే సాయి, నాకు ఒక విషయం చెప్పండి, మీరు ఏ కారణంతో నన్ను కలవడానికి వచ్చారు అనగా వెంటనే అతను, చూడండి, మిమ్మల్ని ఎంతోమంది ప్రశంసిస్తూ ఉన్నారు, మీరు చాలా గొప్పవారని, అలాగే మీకు అన్ని విషయాలు తెలుసని, పురాణాలు శాస్త్రాలు ఇతిహాసాలు అన్నీ మీరు పఠిస్తారని, అటువంటి మీరు ఇటువంటి ఆహారాన్ని సేవించడం నేను అసలు జీర్ణించుకోలేకపోతున్నాను అనగా వెంటనే అలా సాయి, మీరు అసలు ఇవన్నీ ఎందుకు పట్టించుకుంటున్నారు? మనిషి అన్నాక ప్రతి ఒక్కరూ సహజ సిద్ధంగా ఆహారాన్ని సేవిస్తూ ఉంటారు కదా అనగా వెంటనే అతను, చూడండి, భగవంతునికి దగ్గరగా ఉండేవారు కొన్ని ఆహార పదార్థాలకి దూరంగా ఉండాల్సి ఉంటుంది అని ఎప్పుడు చెబుతూ ఉంటారు. మరి అటువంటప్పుడు మీరు శుద్ధమైన శ్రేష్టమైన ఆహార పదార్థాలని మాత్రమే సేవించాల్సి ఉంటుంది. అరటి పండ్లు, అలాగే కొన్ని రకాల ఆవుతో తయారు చేసిన ఆహార పదార్థాలు, ఆవు పాలు ఎంతో శ్రేష్టమైనవి, శుద్ధికరమైనవి. అటువంటి వాటిని మీరు సేవించకుండా ఇప్పుడు మీరు ఎలా పడితే అటువంటి వాటిని ఆహార రూపంలో తీసుకోవడం నాకు ఏమాత్రం నచ్చలేదు అనగా వెంటనే సాయి, క్షమించండి రాంబాబా, మీరు అన్నట్టుగానే నేను ఇప్పుడు అన్నిటినీ మీకు కళ్ళ ముందే చూపిస్తాను, నాకు కొంత సమయం ఇవ్వండి. మీరు నా యొక్క ఆహార శైలి అలాగే వ్యవహారం చూసి మీరు తప్పుగా అభిప్రాయపడినట్టుగా ఉన్నారు అని అలా సాయి మొదట కొంచెం నీరు తీసుకొని తన చేతులని శుభ్రపరచుకుంటారు. ఆ తర్వాత ఒక ముంతని అలా అమాంతం తీసుకొని వచ్చి కొంత సమయానికి సాయి ఉల్లిపాయని చేతిలోనికి తీసుకొని శూన్యంలోనికి చూస్తూ దాన్ని పిండడం మొదలు పెడతారు. సాయి పిండుతూ ఉండగా ఆ యొక్క ఉల్లిపాయలోంచి శ్రేష్టమైన ఆవు పాలు రావడం కనిపిస్తుంది. వెంటనే రాంబాబా నిర్ఘాంతపోయి, ఇదెలా సంభవం? అసలు ఉల్లిపాయ నుండి ఇలా ముంత నిండా ఆవు పాలు ఇతను ఎలా తీయగలుగుతున్నాడు? ఇది అసలు కళ లేక నిజమా అని నిర్ఘాంతపోయి అలా అమాంతం చూస్తూ ఉండిపోతాడు. వెంటనే సాయి, నీవు కోరుకున్నది శ్రేష్టమైన ఆవు పాలే కదా, ఇదిగో అని అతని కళ్ళ ముందు ఉంచగా వెంటనే అతను అలా నిర్ఘాంతపోయి సాయి పాదాలకి నమస్కరిస్తూ, నన్ను క్షమించండి, నేను మీ యొక్క గొప్పతనాన్ని గుర్తించలేకపోయాను, మిమ్మల్ని అవమానించేలాగా మాట్లాడాను అని అలా క్షమాపణ చెప్పి తనని స్వీకరించమని, తను చేసిన తప్పుల్ని పూర్తిగా తీసివేయమని అలా ప్రార్థిస్తూ అడుగుతారు. వెంటనే సాయి, చూడండి, పురాణాలు, ఇతిహాసాలు వీటన్నిటినీ మనం పఠిస్తాము. మనం మనసుతో చాలా స్వచ్ఛంగా ఉండాల్సి ఉంటుంది. మనం పైకి ఎంత సృష్టి అంతా మనకి ఇచ్చిన విధంగా దేహాన్ని ఎంత బాగా శుద్ధి చేసుకుంటామో మనసును కూడా అంతే చక్కగా శుద్ధి చేసుకోవడం అనేది అవసరం. మనసు మలినమై ఉంటే అది మనిషి శరీరం శుద్ధంగా ఉన్నా కూడా ఉపయోగం లేని దానితో సమానం అని చెప్పి సాయి అతనికి వివరించి, మనం మంచి మనసుతో ఏదైనా చేయవచ్చు, చెడు ఆలోచనలు మొదట మనసులోంచి తీయాల్సి ఉంటుంది. ఆహార వ్యవహారాలు అనేవి మన ఇష్టానుసారం ఉండొచ్చు, ఒకరు ఇలాగే ఉండాలి, ఈ ఆహారమే తినాలని ఏ దేవుడు చెప్పలేదు అని చెప్పి అలా పూర్తిగా అతనికి అర్థమయ్యేలాగా వివరించి భూమాత ప్రసాదించే ప్రతి ఒక్క ఆహార పదార్థాన్ని తినే హక్కు మనకి ఉంటుంది, మనం చక్కగా స్వీకరించవచ్చు అని అంటారు.
వెంటనే అతను, మీరు నిజంగానే చాలా గొప్పవాళ్ళు, మిమ్మల్ని కలవడం నేను అదృష్టంగా భావిస్తున్నాను, నన్ను క్షమించండి, నా వలన పొరపాటు జరిగిపోయింది, మరోసారి ఇటువంటి పొరపాటు జరగకుండా జాగ్రత్త తీసుకుంటాను అని అలా క్షమాపణ అడుగుతారు. తర్వాత సాయిని చాలా ప్రశంసిస్తారు. సాయితో అలా మాట్లాడుతూ ఉండిపోతారు. మరోవైపు విశ్వనాథ్ అతని తమ్ముడు కులకర్ణి సర్కార్ వద్దకు చేరుకొని, మాకు మీరు ఇచ్చే ఔషధం అవసరం లేదు, మేము మా బిడ్డల్ని ఒకరికొకరం పంచుకున్నాము, ఇక మా కుటుంబానికి ఎటువంటి సమస్యలు లేవు అనగా వెంటనే అలా కులకర్ణి సర్కార్, మీకేమైనా మతి భ్రమించిందా విశ్వనాథ్జీ? మీ భార్య అటువంటి నిర్ణయం తీసుకుంటే మీరు అసలు ఎలా ఆపలేకపోయారు? ఎవరైనా బిడ్డల్ని ఇలా ఒకరికి దానం చేస్తారా? ఎంతో కష్టపడి కంటారు, అటువంటిది మీరు మీ భార్యకి నచ్చజెప్పలేకపోయారా? భర్తగా మీరు అదుపులో పెట్టుకోలేకపోయారా? అసలు ఇలా ఒకరి బిడ్డని ఇంకొకరికి దానం చేయడం అనేది ఎంత కఠినమైనది అని అలా మాట్లాడుతూ, ఇప్పుడు మీకు ఏ విధంగా సమస్య అనిపించకపోవచ్చు, కానీ భవిష్యత్తులో ఇది ఒక సమస్యగా మీకు ఎదురు కావచ్చు అనగా వెంటనే అతను, ఏది ఏమైనా కూడా అన్నీ ఆలోచించే మేము నిర్ణయం తీసుకున్నాము, సాయి ఏది చేస్తే అది మంచిది అని మాకు అనిపిస్తుంది, సాయి కూడా ఇది సరియైన నిర్ణయమే అన్నారు. సాయి భగవంతుని స్వరూపంతో సమానం కాబట్టి మేము అంతా ఒక కుటుంబం కాబట్టి అతను మాకు మంచి జరిగేలాని కోరుకునేలాగా చేస్తారు కాబట్టి మేము బాయిజమ్మ చెప్పిన విధంగా నిర్ణయం తీసుకున్నాం అనగా వెంటనే కులకర్ణి సర్కార్, మీరు ఆ బైరాగి మాటలు విని మూర్ఖుల్లాగా ప్రవర్తిస్తున్నారు, అసలు మీరు చేసిన పనికి అతను ఇలా సమర్థింపు ఇవ్వడం, మీరు మీ అబ్బాయిని తమ్ముడికి అలా దానం చేయడం, అసలు మీకేమైనా మతి భ్రమించి చేస్తున్నారో ఏంటో. అసలు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఒకే ఇంట్లో ఉంటున్నారు, రేపటి రోజున మీకు మీ సొంత కుమారుడి మీద మీకు ఎటువంటి హక్కు ఉండదు, దానివల్ల లేనిపోని సమస్యలు అనేవి వచ్చి పడతాయి. ఆ రోజున మీరు బాధపడినా కూడా ఏమీ ఉపయోగం ఉండదు. మిమ్మల్ని మీ అబ్బాయి అమ్మ నాన్న అనే పిలవలేని పరిస్థితిలో ఉంటే మీరు చూస్తూ బాధపడాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. నేను చెప్పిన మాట విని మీ అబ్బాయిని మీరు వెనక్కి తీసేసుకొని నేను సోమేశ్వర్కి ఇచ్చిన ఔషధాన్ని వాడారు అంటే తప్పకుండా అతనికి కూడా పిల్లలు కలుగుతారు అనగా వెంటనే వారు, లేదు, మేము ఇచ్చిన మాటని తప్పబోము, ఇక మాకు అవసరం లేదు మీ యొక్క ఔషధం అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, చూస్తూ ఉండండి, తప్పకుండా మీరు ఇప్పుడు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయాన్ని మీరు వెనక్కి తీసుకోవాల్సిన పరిస్థితులను తప్పకుండా నెలకొంటాయి, మీరు తీవ్ర పరిణామాల్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తాయి, ఆ రోజున మీరు నా దగ్గరకు వచ్చి ప్రాధేయపడినా కూడా లాభం ఉండదు అని అంటారు. వెంటనే వారు, క్షమించండి, మీ నిర్ణయాన్ని మేము వ్యతిరేకిస్తున్నందుకు, మాకు ఆ భూమిని ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు అని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరుతారు. కులకర్ణి సర్కార్, చూస్తూ ఉండండి, నేను మీకు ఛాలెంజ్ విసురుతున్నాను, తప్పకుండా మీరు మరలా తిరిగి నా దగ్గరికి రావాల్సిన రోజులు వచ్చి తీరుతాయి అని అలా కోపంతో మాట్లాడుతూ తాను తయారు చేసిన ఔషధాన్ని నేలకేసి విసిరి కొడతాడు. అవి అలా పగిలి నేలమట్టం అయిపోతుంది. ఇంతలో పైనుంచి తేజస్విని ఆ శబ్దం విని, చూడండి, మీరు ఔషధాన్ని ఇలా ఉపయోగం లేకుండా నేలకేసి కొట్టినంత మాత్రాన మీ కోపం తీరిపోతుందా?
అది మీరు ఎంతో కష్టపడి తయారు చేశారు, దాన్ని మీరు ఒకరికి ఇవ్వాలనుకున్నారు, కానీ ఆ ఫకీరు మధ్యలో దూరి మీకు వారికి కానీయకుండా ఆ ఔషధాన్ని నేలమయం అయ్యేలా చేశారు. ఇప్పుడు వీరు కూడా ఆ ఫకీరు చేతుల్లోనికి వెళ్ళిపోయారు, మీ కష్టం అంతా వృధా అయిపోయింది. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఆ ఫకీరు మీ యొక్క గొప్పతనాన్ని పూర్తిగా నేల రాసేస్తున్నాయని, మీరు ఏదైతే అభిప్రాయపడుతున్నారో అవన్నిటికీ మధ్యలో వచ్చి దూరుతాడని. ఇక ఆ సుమిత్రకి పూర్తిగా ఇక పిల్లల్ని కనాలనే ఆలోచన మాయమైపోతుంది. వారు ఇక ఏ విధంగానూ ఔషధాన్ని సేవించరు. ఇక గ్రామస్తులు అందరికీ కూడా ఆ బైరాగినే సర్వాంతర్యామి, అతను ఏది చెప్తే అది, ఎంత చెప్తే అంత. వాళ్ళు ఏ పని చేస్తున్నా ఏం చేయాలన్నా మొదట అతని దగ్గరికి వెళ్ళి కలిసి మాట్లాడిన తర్వాతనే చేస్తారు. ఈ షిరిడీ మొత్తం అతని చేతి గుప్పెట్లో ఉండడం తప్ప షిరిడీకి పెద్ద ఆయన మీ చేతి గుప్పెట్లో ఎవ్వరూ ఉండరు. అతని విభూదితో అందరూ అన్ని పనులు చేసుకుంటారు, అదే వారికి మహాప్రసాదంగా సేవిస్తారు. ఏదైనా ఆరోగ్యం బాగోలేకపోయినా దాన్నే తీసుకుంటారు. ఇదే అతని యొక్క గొప్పతనం అనగా వెంటనే కులకర్ణి సర్కార్, ఏం మాట్లాడుతున్నావు తేజస్వి, మొదట నీవు నీ నోటిని అదుపులో పెట్టుకో అని అంటారు. వెంటనే అలా ఆమె, చూడండి నేను ఒకవేళ తప్పు చేసి ఉండొచ్చు, మీకు నా మాటలు కోపం తెప్పించి ఉండొచ్చు, కానీ నేను మాట్లాడిన దాంట్లో ఏం తప్పు ఉంది? ఆ బైరాగి చేతి గుప్పెట్లోనే ఉన్నారు కదా అందరూ, వారు అందరూ ఏం చెప్తే అది, వాళ్ళ అందరూ ప్రతి ఒక్కరూ ఆ బైరాగి దగ్గరికి వెళ్ళే అందరూ పనులు చేస్తున్నారు, మీ దగ్గరికి వచ్చే వాళ్ళు ఎవ్వరూ లేరు. అందుకే మీరు బయట నుంచి వచ్చిన వారిని కూడా మీ వైపు మలుచుకోలేకపోయారు. నిజానికి ఇప్పటి వరకు అందరు గ్రామస్తులు మీ దగ్గరికి వస్తారని అభిప్రాయపడచ్చు, కానీ ఇక మీదట కొత్తగా వచ్చిన వారు కూడా మీ దగ్గరికి రారు అనే విషయం తేలిపోయింది అని అలా అనడంతో అతనికి కోపం వస్తుంది. తేజస్విని అక్కడి నుంచి మౌనంగా నడుచుకొని వెళ్ళిపోతుంది. ఇంతలో ద్వారకామాయి వద్దకి సుమిత్ర, గిరిజ వాళ్ళ పిల్లల్ని తీసుకొని భర్తలతో పాటు ద్వారకామాయి వద్దకు చేరుకుంటారు. వెంటనే సుమిత్ర, సాయి నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది, నాకు అక్క బిడ్డని ఇచ్చింది, మీ ఆశీర్వాదంతో నా బిడ్డలు సంతోషంగా ఉండాలి అని చెప్పి వారికి దీవెనలు అందజేయమని కోరుతూ సాయి చేతిలో ఉంచుతుంది. సాయి అలా దీవిస్తారు. భగవంతుని ఆశీస్సులతో ఇతనికి మంచిగా సంతోషం, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు సిద్ధించాలి అని అలా తర్వాత మళ్ళా ఆ పిల్లవాడిని తిరిగి ఇచ్చేస్తారు. సాయి తన యొక్క జోలీలో నుంచి 2 రుద్రాక్ష మాలల్ని తీసి పిల్లలు ఇద్దరికీ వాటిని కట్టి, మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ వీటిని ఈ పిల్లల మెడలో నుంచి తీయకూడదు అని వారిని ఆదేశిస్తారు. అలాగే అని అంటారు. ఇంతలో సుమిత్ర, సాయి నాకు పిల్లవాడు ఇలా లభించడం చాలా సంతోషంగా ఉంది, నా సంతోషాన్ని నేను వీడికి నామకరణం చేసే ప్రక్రియ ద్వారా మొదలు పెట్టాలనుకుంటున్నాను అనగా ఒక్కసారిగా గిరిజ చాలా బాధకి లోనవుతుంది. ఇదేమిటి అని వెంటనే సాయి, నామకరణం ఏమిటి, వాడికి ఇంతకుముందే పేరు ఉంది కదా అనగా వెంటనే ఆమె, హా నిజానికి ఆ సమయంలో నేను గోపాల్ నామకరణానికి వెళ్ళలేదు సాయి. కారణం ఏమిటి అంటే అప్పుడు నన్ను అందరూ దూషించేవాళ్ళు, వాళ్ళు చాలా బాధ పెట్టేవాళ్ళు. దాని కారణంగా నేను అక్కడికి వెళ్ళినట్టయితే ఎక్కడ అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుందోనని చెప్పి నేను వెళ్ళలేదు. నాకు గనక కుమారుడు పుట్టినట్టయితే వాడికి ముకుంద్ అని నామకరణం చేయాలనేది నా యొక్క కోరిక. ఒకవేళ నేను ఆ పేరు పెట్టుకున్నా కూడా అక్కకి ఎటువంటి బాధ ఉండదు అని, అక్క ఎదురు చెప్పదు అని నేను అభిప్రాయపడుతున్నాను అని. అవునా అక్క అనగా ఆమె మౌనంగా ఉంటుంది. వెంటనే అలా పక్కనే ఉన్న సోమేశ్వర్, సుమిత్ర ఇంతకుముందు గిరిజ పెట్టిన పేరు బాగానే ఉంది కదా అనగా ఇంతలో ఆమె హా బాగానే ఉంది, కానీ వీడికి నామకరణం చేయడం ద్వారా నేను దగ్గర చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి అలా తను పేరు పెట్టాలని నిర్ణయం తీసుకొని భర్తతో కూడా చెప్పి రేపే నామకరణం మొదలు పెడదామండి అని అంటుంది. సాయి మీరు తప్పకుండా రావాలి అని కోరుకుంటుంది. సాయి మౌనంగా ఉండిపోతారు. అలా వాళ్ళు ఇంటికి చేరుకుంటారు. రాత్రి సమయానికి గిరిజ ఆలోచిస్తూ ఉండిపోతుంది. ఆమె బాధపడడాన్ని భర్త గ్రహించి ఏమైంది, ఎందుకు ఏదో ఆందోళన పడుతున్నట్టుగా ఉన్నావు, ఏమిటి విషయం అని అడుగుతారు. వెంటనే ఆమె అదేమీ లేదండి అని అంటుంది. వెంటనే భర్త, చూడు నీవు బాధపడుతున్నావు అనే విషయం నాకు అర్థమైంది. నీకు అలా పేరు మార్చడం ఇష్టం లేకపోయినట్టయితే సుమిత్రతో మాట్లాడినట్టయితే ఆమె అర్థం చేసుకుంటుంది కదా అని అలా వివరిస్తూ ఉంటారు. ఆమె కళ్ళ నీళ్లు పెట్టుకొని, నిజానికి నాకు గోపాల్కి ఆ పేరు పెట్టడానికి కారణం ఏమిటి అంటే నాకు వాడు పుట్టినప్పుడు ఎన్నో ఆరోగ్య సమస్యలు వచ్చాయి. ఆ సమయంలో నేను బ్రతుకుతానో లేదో అని అందరూ అన్నారు. నాకు అదే సమయంలో ఆ యొక్క గదిలో గోపాలుడి ఫోటో ఉండిపోయింది. బాలగోపాలుడి ఫోటో చూసి నేను అనుకున్నాను, నాకు అన్ని సమస్యలు తీరిపోతే నా బిడ్డకి ఆ నామకరణం చేస్తాను అని. దానివలన నేను అలా పేరు పెట్టాను. అందుకే నేను ఈ రోజున పిల్లవాడిని అలా పిలుచుకున్నాను. ఇప్పుడు ఏం చేయను, ఆ యొక్క విషయం నేను ఆమెకి చెప్పలేను, నాకు ఇప్పుడు బాధగా ఉంది అనగా వెంటనే భర్త, ఆమె అర్థం చేసుకుంటుంది కదా, ఒక మాట చెప్పి చూడవచ్చు కదా అని అలా అడుగుతారు. ఆమె మౌనంగా బాధపడుతూ ఉండిపోతుంది. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.